మిమ్మల్ని చూస్తున్నప్పుడు రాజకీయాల్లో కూడా కొంచెం సాంప్రదాయం, సంస్కృతి, విలువలు ఉన్నాయి అని ఒక నమ్మకం పెరుగుతుంది. మీ విమర్శ ఎప్పుడు కావాలని చేసినట్టుగా ఇప్పుడు మాట్లాడలా. That's the lesson. Andhra Pradesh రాజకీయాల్లో గత నాయకులు నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం ఇది. ద్వేషించటం అనేది మీ సంస్కృతిలో లేదు.
మేము మా ఇంట్లో పెళ్ళైతే కాంగ్రెస్ నాయకులు అందరూ వస్తారు, వాళ్ళ ఇంట్లో పెళ్ళైతే మేము అందరూ వెళ్తాం. మంచి శుభకార్యాలకి కాంగ్రెస్, బీజేపీ, జనతాదళ ఇతర పార్టీలని వ్యత్యాసం చాలా తక్కువ కంపారిటివ్లీ తమిళనాడు అండ్ ఆంధ్ర.
యా,
మాకు దాంట్లో పెద్దగా వ్యత్యాసాలు లేవు. ఈరోజు చీఫ్ మినిస్టర్కి ఇన్విటేషన్ ఇస్తే బీజేపీ నాయకులు ఎవరైనా పోయి అతను వస్తాడు, బీజేపీ చీఫ్ మినిస్టర్ పోయి కాంగ్రెస్ వాళ్ళు ఇస్తే వాళ్లకు పోతారు. ఈరోజు ఆ ಒಂದು సాంప్రదాయాన్ని బాగా పాటిస్తూ ఉన్నాం. మేము దాన్ని పెద్దగా పట్టించుకోం. వాళ్ళు అక్కడికి పెళ్లికి పోయినారు, వాళ్ళు మన విరోధులు కదా అని ఇప్పుడు భావించు. ఎలక్షన్ టైంలో ఒక 15 days ముక్కు ఎలక్షన్ గలాట ఉంటుంది, అది దాని గురించి పెద్దగా మేము దాన్ని సాగించుకొని పోము ముందరికి.
ఓకే
ఆ గుంపు అతను, ఈ గుంపు ఇతను, ఆ విధంగా ఎలక్షన్ అయిపోయింది, నెక్స్ట్ 5 years అయినాక చూసుకుందాం లేని పోతూ ఉంటాం.
ఓకే. చివరిగా మిమ్మల్ని ఒక అభ్యర్థన చేయదలుచుకున్నా. రాజ్ న్యూస్ వేదికగా Rajendra అనే బాధ్యత కలిగిన జర్నలిస్టుగా మిమ్మల్ని నేను సుదీర్ఘకాలం నుంచి అబ్జర్వ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతుల మీద, మహిళల పట్ల, సమాజం పట్ల ఏదో చెయ్యాలి అన్నటువంటి తపన మీలో ఇప్పటికీ విపరీతంగా కనపడుతున్నటువంటి చూసిన తర్వాత my humble request is that మీరు కొన్ని సంఘాల ద్వారా, ఆఫ్కోర్స్ మీకు ఎన్జిఓలు ఉన్నాయి, మీరు చేస్తూనే ఉన్నారు, దాంతోపాటు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటిది ఇది సామాజిక వర్గం కంటే కూడా ఒక వ్యవస్థగా భావించమని మీరు మాట్లాడుతూ కొన్ని కార్యక్రమాలు చేపట్టాలి అన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. ప్రధానంగా దేని మీద ఫోకస్ చేయబోతున్నారు?
నిజంగా ఈరోజు మీ ద్వారా నేను నా ధన్యవాదాలు వెంకయ్య నాయుడు గారికి, నా ధన్యవాదాలు యడియూరప్ప గారికి, అనంత్ కుమార్ గారికి, కీర్తి శిష్యులు వాళ్ళు ఈ ముగ్గురు నన్ను రాజకీయంగా ఆర్ఎస్ఎస్ సంస్థకి వాళ్ళు ఈ సక్రియ దారంలో మేము పోవడానికి కారకులు వాళ్ళు.
ప్రోత్సహించ.
వాళ్ళ ఆశీర్వాదంతోనే ఈరోజు మేము ముందుకు పోగలిగినాం.
యా,
రాబోయే రోజుల్లో కూడా ప్రజల ఆశీస్సులతో మా శక్తివంతంగా మా వెంకటరావు గారు, మా డాక్టర్ గారు, కాట్రగడ్డ గారు పెద్దల ఆశీస్సులతో
అలాగే మీ టీమ్.
మా అందరూ మా టీం అంతా కలిసి ఎక్కువగా యువకులకి, మహిళలకి, సామాజిక క్షేత్రంలో ఎక్కువగా పార్టిసిపేషన్ ఉండాలా, వాళ్ళు ఉన్నప్పుడే ఏ కార్యక్రమం చేయాలనుకున్నా జయప్రదం అవుతుంది. ఇది ఒక్క కమ్మ సామాజిక వర్గానికే కావాలని కాదు, ప్రజలందరికీ కూడా ఇది మంచి దారిదీపంగా ఉండాలని. కమ్మ సామాజిక వర్గం అంటే వాళ్ళు కేవలం వాళ్ళ స్వార్థం కోసం కాదు, వీళ్ళు అన్ని వర్గాల వారికి వీళ్ళు కష్టపడతారు, దాన ధర్మాలు చేస్తారు, మంచి వాళ్ళు. అందరూ చెప్పినారు కమ్మ అంటే అమ్మ అనేసి అందరూ వేదిక పైన మాట్లాడారు. చాలా మంచి సంతోషమైన విషయాలు, అనేక విషయాలు మాట్లాడినారు.
యా.
గొప్ప గొప్ప వ్యక్తులందరూ, ఎన్జి రంగా గారు, పెద్ద పెద్దలు రామోజీరావు గారు, ఎన్టీఆర్ గారు, ఎట్లాంటి వ్యక్తులు, ఘన వ్యక్తులు, వాళ్ళ దగ్గర మంత్రులుగా పనిచేసినటువంటి వసంత నాగేశ్వరరావు గారు పెద్దలు, శోభనాద్రీశ్వరరావు గారు నేను నిన్న కలిశాను.
ఎంత ఓపిక లేకపోయినా ఇవాళ ఒక కారణంతో ముందుకు రావటం, వసంత నాగేశ్వరరావు గారు కానీ శోభనాద్రీశ్వరరావు గారు మీరు అన్నట్టు.
అవునవును, మేము వాళ్ళందరూ కూడా మాకు మార్గదర్శకులు, వాళ్ళు రోల్ మోడల్ మాకందరికీ.
Yeah
వాళ్ళు ఆ రోజుల్లో కష్టపడడం, ఆ రోజుల్లో రాజకీయంగా ముందుకు పోవడం, ఎన్టీ రామారావు గారు గవర్నమెంటు ఏర్పాటు చేయడం, తర్వాత చంద్రబాబు నాయుడు వరుసగా 4 సార్లు ఇక్కడ ప్రభుత్వాల్లో ముఖ్యమంత్రిగా పనిచేయడం, ఈ భారతదేశానికి ఆయన ఇచ్చినటువంటి ఒక guidance, irrespective of the caste and creed and community, it is very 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 good.
yeah yeah yeah
మీ అందరికీ రోల్ మోడల్ చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ గారు.
yeah
Akkineni Nageswararao గారు మాతో మీటింగ్లోకి వచ్చినారు. మా కమ్మ సంఘం మీటింగ్ చేసిన 1 లక్ష జనాలు చేర్పించాం. కమ్మ సంఘం మీటింగ్కి వచ్చారు. ఆ రోజు సి నారాయణ రెడ్డి గారు వచ్చారు, అనేక మంది నాయకులు వచ్చారు, వాళ్ళల్లో తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారు, అనేక మంది పెద్దలు వచ్చారు. అందరూ మాకు ప్రోత్సాహం ఇచ్చినారు. కర్ణాటకలో ఉన్నటువంటి మా బంధువులకందరికీ కూడా మనకు ఆంధ్ర రాష్ట్రం నుంచి మంచి సపోర్టు, బాగా ఆశీర్వాదం, వాళ్ళ ఆశీర్వాదాలతో మేము ఈరోజు బాగానే ఉన్నాం. ముందు కూడా అదేవిధంగా వాళ్ళు ఉంటారు. మేము కూడా వాళ్ళని ఆదరిస్తాం, గౌరవిస్తాం. మాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది, గౌరవం ఉంది. ఎప్పుడు కూడా మేము అగౌరవంగా మాట్లాడిన రోజులు లేవు. ముందు కూడా మేము మాట్లాడం. ఇక్కడేమైనా కొద్దిగా నొప్పి జరిగితే కూడా అక్కడ కర్ణాటకలో బాధపడతారు, పోరాటాలు చేస్తారు. ఇది మా కల్చర్.
yeah
కాబట్టి ఇక్కడ ఉండేవాళ్ళు చెడ్డోళ్ళని మేము ఎవరిని అనం. బహుశా వాళ్ళ గ్రోత్ కొద్దిగా పౌరుషం ఎక్కువ ఉండొచ్చు. ఎప్పుడైతే మంచిగా ఇక్కడ పెరిగి పెద్దలై డబ్బులు చేసుకుని బాగా ఆర్థికంగా ఉంటారు, కొంచెం పౌరుషం ఉండే ఉంటుంది. మేము అక్కడ పోయినప్పుడు మాకు కొంచెం పౌరుషం మేము తగ్గించుకోవాలి, మాకు అనివార్యం. మేము ఆ పౌరుషాన్ని తగ్గించుకోకపోతే మేము అక్కడ బ్రతకలేము. మేము పౌరుషాన్ని తప్పించుకొని సమాజంలో అందరితో కలుసుకొని పోయే గుణాన్ని మేము పెంచుకున్నప్పుడే మేము పెద్దగా ఎదగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళని ఎవరిని ఒక్కరిని కూడా ఒక అయోటా కూడా ఒక్కరిని కూడా మేము తప్పుపడడానికి వీలు లేనే లేదు.
Yeah
They're all great. This much I can say. Whatever they are doing, at their best they are doing. I appreciate, I congratulate, I wish let them grow to sky level.
Yeah
అందరూ బాగా పారిశ్రామిక రంగంలో బాగా బాగా పనిచేస్తున్నారు, బాగా ఎదుగుతున్నారు. ఫార్మా రంగంలో one of the best in the world Hyderabad. అదేవిధంగా వ్యవసాయ రంగంలో coastal Andhra is the best in the world. వాళ్ళ ఒక విధానమే చాలా అంతా రిచెస్ట్ జిల్లాలు కృష్ణా, గుంటూరు.
అసలు రైతుల గురించి మాట్లాడుతుంటే మీలో ఒక ఆవేశం వచ్చేస్తుంది, ఒక గర్వం కనపడుతుంది.
గర్వకారణంగా చెప్పుకోగలం కదా, మంచి వాళ్ళ మంచినే చెప్పాలా, వాళ్ళ గుణాలను మనం గుణగానం కూడా చేయాలా.
ఎస్
కారణం ఎవరంటే మంచోళ్ళనప్పుడు మనం చెడ్డోళ్ళు అనలేము, చెడ్డోళ్ళనప్పుడు కూడా మంచి దారిలో తీసుకుని వచ్చే ప్రయత్నం చేయాలి. కానీ ప్రతి ఒక్కరు నువ్వు చెడ్డ చెడ్డ అంటే అందరూ 100 సార్లు చెప్తే అతను దొంగ దొంగ అంటే దొంగ అయిపోతాడు.
Yes sir.
కాబట్టి మనం ఆ విధంగా చేయకుండా అయ్యా నువ్వు కూడా మంచోడు అని చెప్పినప్పుడే మనకు అన్ని అభివృద్ధికి దారి.